Hi friends, welcome to my channel. Karthika మాసంలో అరుణాచలం చాలామంది వెళ్ళే ఉంటారు. అలాగే పౌర్ణమి రోజున విశేషంగా నిర్వహించే దీపోత్సవాన్ని కూడా తిలకించే ఉంటారు. అలాగే గిరి ప్రదక్షిణ కూడా చేసే ఉంటారు. అసలు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, చాలామందికి తెలియని గిరి ప్రదక్షిణలో ఉన్న ముఖ్యాంశాలను ఈ వీడియోలో చర్చించుకుందాం. అంతకంటే ముందు నాదొక రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. Let's get into the topic. అరుణాచల గిరి ప్రదక్షిణలో నలభై నాలుగు ఎనర్జీ పాయింట్స్ ఉన్నాయండి. అదేనండి శక్తి కేంద్రాలు. వాటిని మిస్ అవ్వకుండా గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొండ మీద దేవుడు ఉండడం కాదు, కొండే దేవుడిగా వెలిసిన క్షేత్రం అరుణాచలం. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమశివుడి చుట్టూ తిరిగినట్టే. అయితే గిరి ప్రదక్షిణ అంటే కేవలం కొండ చుట్టూ తిరిగేయడం కాదు, శివం పంచభూతాత్మకం అంటారు. పంచభూతాల స్వరూపుడైన శివుడు లింగ రూపంలో వెలిసిన ఐదు ప్రదేశాలే పంచభూత లింగాలు. వాటిలో ఒకటి అరుణాచలం. ఇక్కడ విశిష్టత ఏమిటంటే దేవుడు కొండపై కాదు, కొండే దేవుడుగా వెలిసిన క్షేత్రం అరుణాచలం. ఇక్కడ శంకరుడు అగ్నిలింగంగా కొలువై ఉన్నాడు. అగ్నితత్వానికి నిదర్శనంగా అరుణాచలం కొండ ఎర్రగా కనిపిస్తుంది. ఈ క్షేత్రంలో గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమశివుడి చుట్టూ తిరిగినట్టే. కానీ ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరిగేయడం కాదు. ఈ గిరి ప్రదక్షిణ మార్గంలో చాలా ఆలయాలు, ఎన్నో తీర్థాలు ఉన్నాయి. వాటిలో నలభై నాలుగు ప్రధాన ఎనర్జీ పాయింట్స్ ఉన్నాయి. వాటినే శక్తి కేంద్రాలు అని అంటారు. గిరి ప్రదక్షిణలో ఈ నలభై నాలుగు శక్తి కేంద్రాలను దర్శించుకుంటూ ప్రదక్షిణ చేస్తే ఎంతో అద్భుతమైన ఫలితం పొందుతారు. ఈ నలభై నాలుగు శక్తి కేంద్రాలలో అష్టదిక్పాలకులకు అధిపతులుగా ఎనిమిది శివలింగాలు, ఎనిమిది నందులు ఉన్నాయి. అసలు అరుణాచల గిరి ప్రదక్షిణ ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ ముగించాలి, మార్గమధ్యంలో ఏమేమి దర్శించుకోవాలి?
ఆలయ గోపురం రెండో ప్రాకారంలో బ్రహ్మతీర్థం ఉంటుంది. గోపురం కింద శక్తి గణపతిని దర్శించుకుని బ్రహ్మతీర్థంలో నీళ్లు తలపై జల్లుకుని నలభై నాలుగు శక్తి కేంద్రాల్లో మొదటిదైన బ్రహ్మలింగానికి నమస్కరించి అరుణాచల గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాలి.
మొత్తం నలభై నాలుగు శక్తి కేంద్రాలను దర్శించుకుని గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలి. అందులో మొదటి శక్తి కేంద్రం బ్రహ్మలింగం. అదేనండి బ్రహ్మతీర్థం దగ్గరున్న బ్రహ్మలింగం.
ఇక రెండవ శక్తి కేంద్రము ఇంద్రలింగం. ఇంద్రుడు ప్రతిష్ఠించిన లింగం ఇది. శుక్రుడు, సూర్యుడు ఈ లింగానికి అధిదేవతలు. ఈ లింగాన్ని దర్శించుకుంటే కెరీర్కి సంబంధించిన సమస్యలు తొలగుతాయి. మూడవది అగ్నితీర్థము, అగ్నిలింగము. అరుణగిరి చుట్టూ మొత్తం ఎనిమిది శివలింగాలు ఉన్నాయని ఇంతకు ముందే చెప్పుకున్నాం. వాటిలో ఏడు రోడ్డుకి ఎడమ వైపున ఉంటే ఈ అగ్నిలింగం కుడివైపు ఉంటుంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే కష్టకాలంలో ప్రమాదాల నుంచి గట్టెక్కిస్తాడు. నాలుగవది శేషాద్రి స్వామి. ఈయన కామాక్షి అమ్మవారి స్వరూపంలో జన్మించారని చెబుతారు. అవధూత రూపంలో భక్తులను అనుగ్రహించేవారు. ఐదవది దక్షిణామూర్తి ఆలయం. ఇది చాలా శక్తివంతమైన పురాతన ఆలయం. దాదాపు పదిహేను వందల ఏళ్ల క్రితం నుండే ఈ ఆలయం ఉంది. ఆరవది రమణాశ్రమం. భగవాన్ శ్రీ రమణుల వారు ఇక్కడ నివసించారు. ఇక్కడే రమణ మహర్షి తల్లిగారి సమాధి ఉంది. ఏడవది మీనాక్షి సుందరేశ్వర గణేశ ఆలయ. పార్వతీ పరమేశ్వరుల శక్తి ఇక్కడ ఉందని భక్తుల నమ్మకం. ఎనిమిదవది ద్రౌపది ఆలయం. ఇక్కడ నుండి గిరి దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఎదురు దెబ్బలు తిని విసిగిపోయిన వారికి మానసిక ధైర్యాన్ని ఇస్తుంది ఈ ఆలయం. తొమ్మిదవది యమలింగం. యముడు పూజించిన లింగాన్ని దర్శించుకుంటే అకాల మృత్యువు దరిచేరదు. పదవది పృథివీలింగం. అరుణాచలం గిరి చుట్టూ ఉన్న ఎనిమిది శివలింగాలలో ఇది ఒకటి.
పదకొండవది వాలమూరి గణపతి. తొండం కుడివైపుకు తిరిగి ఉండే ఈ గణపయ్యను దర్శించుకుంటే అదృష్టం వరిస్తుంది. పన్నెండవది దుర్వాస ఆలయం. ఇక్కడ దుర్వాసుడిని కుంతీదేవి ప్రతిష్ఠించిందని చెబుతారు. ఇక్కడ వేప చెట్టుకి పసుపు దారాలు కడితే సంతాన భాగ్యం కలుగుతుందని, రాళ్లు పేరిస్తే ఇల్లు కట్టుకుంటారని భక్తుల నమ్మకం. పదమూడవది కాట్టు శివాశ్రమం. అటవీ అధికారుల అధీనంలో ఉండే ఈ ప్రదేశానికి వెళ్ళాలంటే అనుమతులు తీసుకోవాలి. గిరి ప్రదక్షిణలో భాగంగా ఈ ఆశ్రమాన్ని రోడ్డుపై నుంచి దర్శించుకోవచ్చు. పద్నాలుగవది అప్పునంది. పంచభూతాలకు సంబంధించిన నందులలో ఇది జల సంబంధ నంది. వివాదాలను సమసిపోయేలా చేసి బంధాలను వృద్ధి చేస్తుంది. పదిహేనవది తేయు నంది. ఈ నంది నుంచి చూస్తే గిరి చతుర్ముఖ దర్శనం అవుతుంది. బ్రహ్మదేవుడు జీవుల సృష్టికి కావలసిన జ్ఞానం ఇక్కడి నుండి పొందాడని చెబుతారు. అందుకే ఇక్కడ నుండి చూస్తే బ్రహ్మదేవుడిలా గిరి కనిపిస్తుంది. పదహారవది శోణతీర్థం. ఇక్కడ రెండు నదులుంటాయి. ఇక్కడున్న వినాయకుడిని జ్యోతి వినాయకుడు అంటారు. రమణ మహర్షి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సేదతీరిన ప్రదేశం ఇది. ఆ మహనీయుడు కూర్చోవడం వల్ల ఈ ప్రదేశం అత్యంత ప్రశాంతంగా ఉంటుంది. పదిహేడవది నైరుతిలింగం. అష్టలింగాలలో నాలుగవది ఇది. నైరుతి దిక్కుకు అధిపతి అయిన రాక్షసరాజు నైరుతి సృష్టించిన విగ్రహం ఇది. ఈ క్షేత్రానికి అధిపతి రాహు. ఇక్కడ స్వామిని దర్శించుకుంటే దుష్టగ్రహ బాధలు తొలగి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి.
పద్దెనిమిదవది నందిముఖ దర్శనం. ఇక్కడ నుంచి గిరివైపు చూస్తే నందిముఖంలా కనిపిస్తుంది. పంతొమ్మిదవది ఎదిర్నేర్ అన్నామలై. సరిగ్గా ఇది గిరికి వెనక వైపు ఉంటుంది. ఇక్కడ నుండి గిరిని చూస్తే శివశక్తి దర్శనమవుతుంది. అంటే శివుడు ఒక కొండలా, శక్తి ఒక కొండలా కనిపిస్తారు. ఇరవైవది ఆకాశనంది. పంచభూతాల్లో భాగంగా ఉండే నందుల్లో నాలుగవది ఆకాశనంది. ఇరవై ఒకటవది పళని ఆండవార్ ఆలయం. కుమారస్వామి ఇక్కడ తపస్సు చేసి స్వయంభూగా వెలిశాడని చెబుతారు. అందుకే ఈ ప్రదేశం అత్యంత పవర్ఫుల్. ఇరవై రెండవది రాజరాజేశ్వరి ఆలయం. ఇది చిన్న ఆలయమే కానీ మహాశక్తివంతమైన ఆలయం. ఇక్కడ నుండి కొండను చూస్తే పార్వతీదేవి కొండ మాత్రమే కనిపిస్తుంది. ఇరవై మూడవది సింహతీర్థం సింహనంది. పంచభూతనందుల్లో ఇది ఐదవది. ఇక్కడున్న సింహతీర్థంలో నీరు తాగితే ఎంతటి వ్యసనమైనా మానివేయగలుగుతారు. ఓసారి ప్రయత్నించి చూడండి. ఇరవై నాలుగవది కన్నప్ప గుడి. ఇది కూడా అటవీ శాఖ అధీనంలో ఉంది. రోడ్డుపై నుంచి నమస్కారం చేసుకోవడమే. ఇరవై ఐదవది గౌతమ ఆశ్రమం. గౌతముడు తపస్సు చేసిన ప్రదేశం ఇది. ఇరవై ఆరవది సూర్యలింగం. అరుణగిరిపై నుండి వెళ్లిన సూర్యుడు తేజస్సు కోల్పోయి ఇక్కడ తపస్సు చేసి మళ్లీ తేజస్సు పొందాడని చెబుతారు. ఇక్కడ ఆదిత్య హృదయం చదువుకుంటే ఎలాంటి అనారోగ్య సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ఇరవై ఏడవది వరుణలింగం. వరుణలింగానికి అధిదేవత శని. గ్రహదోషాలు తొలగించే శక్తి ఉన్న లింగం ఇది. ఇరవై ఎనిమిదవది మాణిక్యవాచకర్ ఆలయం. మాణిక్యవాచకర్ శివభక్తుడు. ఈయన కీర్తిస్తుంటే పరమేశ్వరుడు శ్లోకాలు రచించి భద్రపరిచాడని చెబుతారు. ఇరవై తొమ్మిదవది ఆది అన్నామలై. బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన ఈ శివలింగం అరుణాచలేశ్వరుడి కన్నా ముందే ఉందట.
ముప్పైవది వాయులింగం. ఈ ఆలయంలో కూర్చుంటే బయట ఎంత ఎండగా ఉన్నా లోపల చల్లగా ఉంటుంది. ఈ క్షేత్రానికి అధిదేవత కేతువు. ముప్పై ఒకటవది వాయునంది. వాయునంది చాలా శక్తివంతమైనది. ముప్పై రెండవది భగవాన్ బ్రిడ్జి. రమణ మహర్షి సేదతీరిన ప్రదేశం ఇది. ముప్పై మూడవది చంద్రలింగం. చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం ఇది. దీనిని దర్శించుకుంటే ప్రతి మనిషి జీవితంలో ఉండే కష్టనష్టాలు, బాధలు తొలగిపోతాయి. ముప్పై నాలుగవది ఆకాశనంది. శ్రీశైలంలో సాక్షి గణపతిని ఎలాగైతే దర్శించుకుంటామో అలాగే నంది చెవిలో గోత్రనామాలు చెప్పుకోవాలి. ముప్పై ఐదవది అగస్త్య ఆశ్రమం. ఇక్కడ నుండి కొండను చూస్తే శివపార్వతులు ఇద్దరూ కనిపిస్తారు. ఈ ఆశ్రమాన్ని దర్శించుకుంటే వివాహ, సంతాన దోషాలు తొలగిపోతాయి. ముప్పై ఆరవది కుబేరలింగం. లక్ష్మీదేవి ఈ లింగాన్ని ఆరాధించి కుబేరుడికి అప్పగించింది. ఇక్కడ శివయ్యను దర్శించుకుంటే భోగభాగ్యాలు కలుగుతాయి. ముప్పై ఏడవది ఇడుక్కు పిళ్ళయార్. ఇక్కడ చిన్నగా కనిపించేది ఆలయం కాదు, లోపల రెండు యంత్రాలు అమర్చారని, గిరి ప్రదక్షిణ వల్ల వచ్చిన అలసట ఈ ప్రదేశం మాయం చేస్తుందని నమ్మకం. ముప్పై ఎనిమిదవది పంచముఖ దర్శనం. ఇక్కడ నుండి గిరిని చూస్తే ఐదు ముఖాలుగా కనిపిస్తుంది. ఈ దర్శనం చేసే వృత్తి ఉద్యోగాలలో ఉన్నతిని కలిగిస్తుంది. ముప్పై తొమ్మిదవది ఊసిలింగం. ఊసి అంటే
తమిళంలో సూది అని అర్థం. ఇక్కడ శివలింగం సూది ఆకారంలో ఉంటుంది. నలభైవది పచ్చయ్యమ్మ గుడి. ఇక్కడ శ్యామలాదేవి పచ్చయ్యమ్మన్ స్వరూపంలో కొలువైంది. నలభై ఒకటవది ఈశాన్యలింగం యజమాన నంది. ఇక్కడితో అష్టదిక్పాలకుల లింగాల దర్శనం పూర్తవుతుంది. నలభై రెండవది షణ్ముఖ ఆలయం. ఇక్కడ స్వామివారు ఆరు ముఖాల్లో దర్శనమిస్తారు. నలభై మూడవది దుర్గాలయం ఖడ్గతీర్థం. ఇక్కడ అమ్మవారు మహిషాసురుడిని సంహరించారని చెబుతారు. నలభై నాలుగవది ప్రవాళ పర్వతం. గిరి ప్రదక్షిణలో ఆఖరి ప్రదేశం ఇది. రమణ మహర్షి తల్లికి ఉపదేశం చేసిన ప్రదేశం కూడా. ఈ నలభై నాలుగు ఆలయాలు దర్శించుకునే క్రమంలో మధ్య మధ్యలో కొన్ని కొన్ని చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి. అన్నీ దర్శించుకుని పెద్ద ఆలయం దగ్గరకు చేరుకుంటే గిరి ప్రదక్షిణ పూర్తయినట్టు. ఇదే అసలు గిరి ప్రదక్షిణ చేసే విధానం.